నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 291 రూపాయి 75 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 427 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 270 ఫిల్స్, 20,000 రూపాయలకు 68 దినార్ల 540 ఫిల్స్, 30,000 రూపాయలకు 102 దినార్ల 810 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 137 దినార్ల 80 ఫిల్స్, 50,000 రూపాయలకు 171 దినారు 350 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 342 దినార్ల 700 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 291 రూపాయి 51 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 24 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు 291 రూపాయి 75 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.